మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనము చదువుకుందాము. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. Praise the lord, hallelujah.
hallelujah. Hallelujah.
ఇక్కడ సముద్రం మీద కొంతమంది శిష్యులు, యేసు ప్రభు శిష్యులు, వారంతా ఆ సముద్రం మీద ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు ఆయన ఆ సముద్రం మీద నడుచుట చూచి వీరంతా ఏమంటున్నారంటే, ఇదిగో భూతము, దెయ్యము అని యేసు ప్రభుని అంటా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు ప్రభును చూసి దెయ్యము, భూతము అంటారు. అంటే వీళ్ళల్లో ఎప్పుడూ ఆయన సముద్రం మీద నడుచుట చూడలేదు, ఎప్పుడూ నీళ్ళ మీద నడుచుట వీరు చూడలేదు. వెళ్తే దోణిలో ప్రయాణం చేశాడు, అవసరమైతే నేల మీద నడిచాడే గాని, మనుషులు నడిచినట్టే నడిచాడే గాని ఈ సముద్రం మీద నడుచుట మేము ఎప్పుడూ చూడలేదు అని వీరు యేసు ప్రభు కాదేమో అని వీరు ఏం చేస్తారంటే, ఈయన భూతము, దెయ్యము అని వారు కేకలు వేసి భయపడిపోతా ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, ఇదిగో మీరు భయపడవద్దు, నేను భూతాన్ని కాదు, నేను నేనే. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
నేను నేనే నిజమైన దేవుడను, మీరు ధైర్యము తెచ్చుకొనుడని శిష్యులతో తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం కూడా భయపడుతుంటామండి చిన్న చిన్న వాటికి. నిజం చెప్పాలంటే నాకు కూడా రుణాలు ఉన్నాయి, కానీ నేను భయపడను. మీకంటే కూడా నాకు ఎక్కువగా ఉంది రుణాల విషయంలో. అది సముద్రము వంటిది, కానీ వాటినైనా నేను ఈదడానికి సిద్ధపడి ఉన్నాను. Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
రుణాలు నాకు కూడా ఉన్నాయి, కానీ సముద్రం వంటి రుణాలు, కానీ నేను ఏనాడు కూడా భయపడను. నేను అంటాను, అపవాది గారితో ఇప్పుడు కూడా సవాల్ చేస్తాను, నువ్వో నేను చూసుకుందాం రారా అంటాను. ఎంత మాత్రం వస్తావురా చూసుకుందాము.
నేను నేను నమ్ముకున్న దేవుడు రాయి కాదు, చెట్టు కాదు, గుట్ట కాదు. ఆయన నిజమైన దేవుడు, ఆయన నమ్మదగిన వాడు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. వంద సంవత్సరాలకి దేవుడు సంతానం ఇచ్చిన దేవుడు అబ్రహాముకి. రాజుల సైతాన్నే కుప్పకూల్చిన వాడు, దావీదు వంటి వాడినే ఆ ఆ గొర్రెల కాపరిని తీసుకొచ్చి రాజులు చేసిన వాడు నా యేసయ్య. ఈరోజు నా దేవుడు నన్ను నిలబెట్టడా? నా దేవుడు నన్ను ఆశీర్వదించడా? నా దేవుడు నన్ను బహుగా అనేక జనములకు ఆయన నిలబెట్టుకోలేడా? Praise the Lord. Hallelujah, hallelujah. నిర్గమకాండములో రాయబడి ఉంటుంది, నా మాట ఎవరైతే శ్రద్ధగా ఆలకించి నడిచిన వెడల అనేక జనముల కంటే వారిని శాశ్వతంగా మారుస్తాను అన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు ఈ జ్ఞానము ఎవరిది? ఈ జ్ఞానము ఎవరు ఇచ్చినది? ఈ మనిషి ఎవరు? ఎలా వచ్చింది ఇది అంటే యేసయ్య చేసుకున్నాడు. Praise the lord. నా ప్రభు ఆయన చేతులతో ఆ ఆ నీళ్ళని, ఆ మట్టిని బురదగా చేసి బొమ్మని తయారు చేసి ఈ నాసిక రంధ్రములలో అని బూదగా నరుడాయను. Praise the Lord. Hallelujah, hallelujah. ఈ జ్ఞానము, ఈ ఈ శరీరము, ఈ దేహము, ఇవన్నీ ఎవరికి సొంతం అంటే నా ప్రభువుకే సొంతము. Praise the lord. సామెతల గ్రంథంలో అనుకుంటాను, సామెతల గ్రంథంలో, యెషయా గ్రంథంలో రాయబడి ఉంటది, నరుని జ్ఞానము ముత్యముల వంటే ముత్యముల కంటే కూడా శ్రేష్టమైనది. Praise the lord. ఈ జ్ఞానాన్ని ఎక్కడ పోసుకుందాం మనము? ఎవరి దగ్గర ఇద్దాము? ఈ ముత్యముల కంటే శ్రేష్టమైన ఈ జ్ఞానాన్ని ఎవరి దగ్గర వేద్దాము? అపవాది దగ్గర వేద్దామా? చెప్పాలి. ఎక్కడ వేద్దాము? ఎవరి దగ్గర ఉంచుదాము? ఈ జ్ఞానము దేవుడు ఇచ్చినది. ఈ జ్ఞానము దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని శ్రద్ధగా కలిగి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, వాక్యం ఏం తెలియపరుస్తుంది, బైబిల్ మనతో ఏం మాట్లాడుతుంది అని అర్థము చేసుకొని చక్కగా దేవుని జ్ఞానంలో నడుచుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. Praise the lord. హల్లెలూయా. నీ నీ యొక్క జ్ఞానము దేవుడి వైపు ఎప్పుడైతే నువ్వు మల్లుతుందో పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. అపవాదిగాడు మన జోలి రావడానికైనా కూడా భయపడిపోతాడు. Praise the lord. Hallelujah, hallelujah. ఈ ఈ యొక్క ఈ శిష్యులు ఏం చేస్తున్నారంటే ఈ సముద్రం మీద నడవాలని వారిలో ఒకరికి ధైర్యం కలిగింది.
సముద్రంలో ఈతలు కొట్టినవాడే, అనేక చేపలు పట్టినవాడే. మీరు గమనించాలి. ఈరోజు దేవుడి బిడ్డలలో కూడా కొంతమంది నాలుగైదు సంవత్సరాలు కొంతమంది వస్తున్నారు, వారి యొక్క భక్తి జీవితము నీరసిల్లిపోతా వస్తున్నారు, భక్తిలో కోల్పోతున్నారు, యథార్థతలో కోల్పోతున్నారు, దేవుడి యందు నమ్మకము ఉంచలేకపోతున్నారు ఈ రోజున. Praise the lord, హల్లెలూయా. కొందరు కుటుంబాలలో భార్యలు భర్తల మీద గొడవలు వేసుకునే వాళ్ళు ఉన్నారు, భర్తలు భార్యల మీద గొడవలు వేసుకునే వారు ఉన్నారు. సమాధానం పడలేక, భర్త ఎంత చెప్పినా వినలేక, భార్య భర్తకు, భర్త కాస్త తెలివి తక్కువ అనుకోండి, భార్య తెలియపరిచింది అనుకో, భర్త వినాలి. భార్యకు కాస్త తెలివి తక్కువగా ఉందనుకోండి, భక్తిలో కానీ ప్రార్థనలో కానీ అన్ని విషయాల్లో కాస్త తక్కువగా ఉన్నప్పుడు భర్త తెలియపరిచినప్పుడు నువ్వు అనుసరించి నడుస్తే నీ ఇంటిని నీవు కాపాడుకుంటూ వచ్చినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అహంకారిగా ప్రవర్తించావనుకో, నీ ఇంటిని నువ్వేం చేసుకుంటావు? వెతికి వేసేసుకుంటావు. Praise the lord, hallelujah, hallelujah. ఇక్కడ ఈ పేతురు కూడా సము ఆ సముద్రంలో అనేక తన పుట్టుక నుంచే, తన పెరిగి పెద్దవాడైన దగ్గర నుంచి సముద్రంలో చేపలు పట్టినవాడు, ఆ సముద్రంలో ఓడలేసుకొని తిరిగినవాడు. అలాంటి వ్యక్తి ఆ ధైర్యంతోటి రెండు అడుగులు వేశాడు సముద్రంలో. యేసయ్యా ప్రభువా, బోధకుడా, నేను ఈ సముద్రం మీద నేను నడుస్తాను అని చెప్పేసి సముద్రం మీద నడవటము ప్రారంభించాడు. సముద్రం మీద ఎప్పుడైతే నడవడం ప్రారంభించాడో ఆ దోణికి కొంత దూరం వెళ్ళిపోయాడు. ఆ దోణికి కొంత దూరం వెళ్ళగానే భయపడిపోయాడు. మా వింటున్నారా? ఇలా వినండి. ఏమయ్యాడు పేతురు? భయపడిపోతున్నాడు. ఆ సముద్రం తను ఎప్పుడు చూడలేదా? ఆ సముద్రంలో ఎప్పుడు వలలు వేయలేదా? ఆ సముద్రములో చేపలు ఎప్పుడు పట్టలేదా? మరి అలాంటి ఆ వ్యక్తి, అంత గుండె ధైర్యం కలిగిన ఆ వ్యక్తి ఆ సముద్రాన్ని చూసి ఆ సముద్రం కొంత దూరం నడవగా అతను భయపడి మునిగిపోతున్నాడు. నేను మునిగిపోతున్నాను, బోధకుడా నన్ను రక్షించయ్యా అని కేకలు వేస్తున్నాడు. నీ ధైర్యం ఏమైపోయింది? ఆ సముద్రంలో మరి అనేక సంవత్సరాలు చేపలు పెట్టిన ఈ ఈ పేతురు ఏమైపోయింది ఆ ధైర్యం? ఈ రోజున మీ ధైర్యం ఏమైపోతుంది? ధైర్యాన్ని కోల్పోతున్నావా?
ధైర్యాన్ని కోల్పోవద్దు. నీ ఎదుట నిలబడింది, నీ ఎదుట ఉన్నది సజీవుడైన యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఎదుట నిలబడింది సజీవుడైన యేసయ్య, జీవము గల దేవుడు ఆయన. ఆయన ఒక చెట్టు కాదు, ఒక రాయి కాదు. ఈ రోజున రాయిని కొలుస్తున్నావు, ఆ రాయి నిజమైన దేవుడు అంటున్నావు. ఒక చెట్టును కొలుస్తున్నావు, ఆ చెట్టుని దేవుడు అంటున్నావు. నీకు ప్రాణం పెట్టిన దేవుడు, నీకు ప్రాణ ఈ శరీరంలో అన్ని అవయవగా అవయవాలు పుట్టించిన దేవుడు నా యేసయ్య. ఆయన్ని మర్చిపోతున్నావు. Praise the lord, హల్లెలూయా. వాటిని నువ్వు మరిచిపోవద్దు, వాటిని ఎప్పుడు కూడా నీవు మరిచిపోవద్దు. యేసయ్య మీదే గురి ఉంచు. సముద్రం మీద నడిచిన వాడు యేసయ్య ఎదురుగానే ఉన్నాడు. తన ఎదుట యేసు ప్రభు ఉన్నాడు. ఆయనను తను నీ చనిపోతానేమనే భయము తన వెంటాడింది. ప్రభు అంటున్నాడు, పేతురు, ధైర్యంగా నడిచావు కదా సముద్రం మీద, ఎందుకు నువ్వు భయపడిపోతున్నావు? ఎందుకు చనిపోతానన్న నీ విశ్వాసము నీవు కోల్పోతున్నావు. నీ విశ్వాసం ఏమైపోతుంది ఈ రోజున? నీరసిల్లిపోతుంది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆవగింజంత విశ్వాసం నీకు ఉండిన ఎడల ఆ కొండను చూచి సముద్రంలో పడమని చెప్పగా అది పడదా అంటున్నాడు. మరి నీ ఆవగింజంత నీ విశ్వాసాన్ని పోలుస్తున్నాడు. నీ విశ్వాసం ఈ రోజున ఏమైపోతుంది? దేని విషయంలో నువ్వు చింతిస్తున్నావు? Praise the Lord, hallelujah, hallelujah. Bible తెచ్చిన వాళ్ళు చూడండి, మార్కు సువార్త.